Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఓకే, అంటే ఈ పదిహేడు నియోజకవర్గాలలో గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో నాలుగు ఎంపీ స్థానాలను కైవసం చేసుకున్న bjp ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో ఎన్ని స్థానాలను కైవసం చేసుకునే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
మా అమిత్ షా గారు చెప్పారు కదా, ఒక టెన్ అనేది మా టార్గెట్.
ఓకే,
ఒకవేళ టెన్ సెట్ అయితే ట్వెల్వ్ కూడా కావచ్చు.
అంటే రానున్న రోజుల్లో అవసరమైతే తక్కువ పడితే brs గెలిచిన ఎంపీ స్థానాలను కూడా bjp కి మద్దతు తీసుకునే అవకాశాలు ఉంటాయి.
brs గెలవాలి కదా.
brs ఎన్ని వస్తాయి?
మాకైతే మనం చెప్పేది bjp కి ఈసారి three hundred and thirty two to four hundred seats వస్తాయి.
ఓకే,
వేరే పార్టీ ఒక ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో చాలామంది భాగస్వాములు ఉన్నారు. వేరే పార్టీ బయటి నుంచి కొత్తగా సపోర్టు కావాల్సిన అవసరం తొంభై తొమ్మిది పాయింట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ అవసరం ఉండదు.
ఓకే. అంటే ఇప్పుడు brs ఎన్ని వస్తాయని మనం భావించవచ్చు, congress కి ఎన్ని వస్తాయి, brs ఎన్ని వస్తాయని మనం భావించవచ్చు?
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నా క్లియర్గా, మేము టెన్ మా యొక్క అమిత్ షా గారు చెప్పడం జరిగింది. వారు టెన్ అని చెప్తే ఏంటంటే అన్ని విశ్లేషణ చేసుకొని పార్టీలో ఉన్న పరిస్థితులు, సర్వేలు, క్యాండిడేట్స్ బలాబలాలు ఇవన్నీ చూసుకొని చెప్తారు. ఒట్టిగానే మేము ఇన్ని గెలుస్తామని చెప్పరు. అట్లంటే పదిహేడు పదిహేడు గెలుస్తామని చెప్పొచ్చు.
ఓకే, అంటే congress వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు మేము పది స్థానాల్లో గెలుస్తామని చెప్పేసి.
పోయేదే ఉంది. మే congress చెప్తారు కదా, congress పవర్లో ఉంది కాబట్టి చెప్పక తప్పదు కదా. చెప్పకుంటే రా రేవంత్ రెడ్డిని పాపం ఎమ్మడిపడి congress వాళ్ళు కొట్టరు. రాహుల్ గాంధీ ఊరుకుంటాడా చెప్పకుంటే?
ఓకే,
పదిహేడు పదిహేడు అని చెప్తుండు కదా, చెప్పక తప్పదు.
అవును.
కానీ వాస్తవ పరిస్థితి అది కాదు. అసెంబ్లీ సీన్ వేరు, పార్లమెంట్ సీన్ వేరు.
ఓకే,
ఇప్పుడు Baahubali cinema part one different, part two different.
అంటే మీ ఉద్దేశంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత brs congress కలిసిపోతుంది అని చెప్పేసి మీరు అంటున్నారు, ఇది వాస్తవమేనా?
కలిసిపోతుందని నేను చెప్పట్లే, ఓ స్నేహపూరితమైనటువంటి పోటీల్లో ఉంటారు.
అంతేగాని
You scratch my back, నువ్వు ఎవరి వీపు వాళ్ళు గోక్కోలేరు కదా.
అవును,
నువ్వు నా వీపు గోకు, నేను నా వీపు నేను నిన్ను గోకుతా.
నీ వీపున
నా జోలికి నువ్వు రాకు, నీ జోలికి నేను రాను. స్పష్టంగా అర్థమవుతుంది కదా. నువ్వు నన్ను టచ్ చేయి, నీ ఎమ్మెల్యేని ఒక్కరిని తీసుకుంటే పది మంది మిమ్మల్ని తీసుకుంటారని చెప్తూనే ఉంది.
ఓకే ఓకే.
ఎవడు భయంలో వాళ్ళు ఉన్నారు. ఈ టౌన్ నిధులు లేవు, పూర్తి మెజార్టీ లేదు. ఆ సీఎం పదవి చుట్టూ పది కళ్ళు ఉన్నాయి.
అంటే ఇది ఈ ఈ ప్రభుత్వం ఐదేళ్ల పాటు మనగలిగే అవకాశం ఉందని భావిస్తున్నారా? ఎందుకంటే అరవై నాలుగు మందులతో ఉన్నది, అవసరమైతే ఒక వన్ ఇయర్ ఓపిక పట్టండి, అవసరమైతే మళ్ళీ brs ప్రభుత్వమే వస్తుందని చెప్పేసి వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు.
ఉండాలని మేము కోరుకుంటాం. సి
ఈ చెప్తున్న నేపథ్యంలో ఎనిమిది మంది ఉన్న bjp సపోర్ట్ చేస్తుందా brs?
ఎవరికి brs ఎట్టి పరిస్థితి సపోర్ట్ చేసేది లేదు. బీజే మేము సపోర్ట్ ఏ పార్టీకి చేస్తుంటే మేము ఓ మెడకు ఉరితాడు వేసుకున్నట్టు. గతంలో కూడా bjp ఎదగకపోవడానికి కారణం ఏంటంటే వివిధ పార్టీలతో ఆ టైంలో అలయన్స్ పెట్టుకోవడంతో పార్టీ ఎదగలేదు. ఇప్పుడు ఆ తప్పిదం చేయదు. చావో రేవో రెండు వేల ఇరవై తొమ్మిదిలో గవర్నమెంట్ కొరకు ప్రయత్నం చేస్తుంది ఒంటరి, కానీ ఈ పార్టీతో ఉండదు. ఆ పో వాళ్ళు ఏమైనా తప్పిదాలు చేస్తే గవర్నమెంట్ పడిపోతుంది, మాకు సంబంధం లేదు. ఎవరిని సపోర్ట్ చేసేది లేదు, ఎవరిని అపోజ్ చేసేది లేదు.
సో అంటే మీ పరిస్థితి ఎట్లా ఉంది భూ భువనగిరి నియోజకవర్గంలో?
మోదీ అయితే సంపద చాలా ఫేవరబుల్ ఉంది. ఓవరాల్ మోడీ వేవ్ నడుస్తుంది. దాంతోపాటు బూర నర్సయ్య గౌడ్ మీద సానుభూతి ఉంది. గతంలో పనిచేశాడు. డాక్టర్ వస్తే మనం అందరు కలిసి చేద్దాం, నిలబెట్టుకుందాం, అతనైతే అందరికి అందుబాటులో ఉంటాడు, అభివృద్ధి కొరకు కొట్లాడుతాడు అని ఒక మౌత్ టాక్ అయితే ఎక్కడ పోయినా కనిపిస్తుంది. అది ఒకటే ధైర్యం.
అంటే మీ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలలో, అసెంబ్లీ నియోజకవర్గాలలో మీ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది కదా మొన్న అసెంబ్లీ ఎన్నికలలో.
అదే అదే సంపద దీని అసెంబ్లీ వేరు, పార్లమెంట్ వేరు, విడివిడిగా చూడండి.
ఓకే ఓకే
దీని పర్సంటేజ్ దాని పర్సంటేజ్ అసలే చూడకండి, చూస్తే మోత మోసపోతారు.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఆప్ అనేది ఢిల్లీలో అసెంబ్లీలో హండ్రెడ్ పర్సెంట్ సీట్ గెలిచింది, ఎక్సెప్ట్ త్రీ సీట్స్. డెబ్బై ఉంటే అరవై ఏడో ఏమో గెలిచింది, మూడే bjp గెలిచింది, congress ఒక్కటి కూడా గెలవలేదు. అదే విత్ ఇన్ ఫోర్ మంత్స్లో
పార్లమెంట్ ఎన్నికల్లో bjp
పార్లమెంట్ కింద వస్తే సెవెన్కి సెవెన్ గెలిచింది. Rajasthan, Chhattisgarh and M P, Madhya Pradesh two thousand ఎయిటీన్లో మూడు congress గవర్నమెంట్ వచ్చింది. Two thousand nineteen within four months parliament ఎన్నికల్లో అన్నీ bjp స్వీప్ చేసింది.
అంతే.
అంటే ప్రజలు క్లారిటీతో ఉన్నారు, ఏ పార్టీకి దేనికి వేయాలి.
అంటే మొన్న congress చేసినాం కాబట్టి ఈసారి కేంద్రంలో bjp కి.
congress చేసినామని కాదు, కేంద్రంలో మోడీ గారు ఉండాలి, కేంద్రంలో bjp ఉండాలి అనేది positive vote, negative vote కాదు.
okay okay ఓకే
ఇక్కడ పడ్డదేమో నెగిటివ్ ఓటు, kcr పోవాలి, ఇది నెగిటివ్ ఓటు.
ఓకే
మీకు ఒకటి చెప్పాలి నేను సీక్రెట్, congress వాళ్ళు చెప్పింది నాకు, వాళ్ళు సీనియర్ నాయకులు, డాక్టర్ సాబ్ మేము ఎప్పుడు ఉద్యమాలు ఉద్యమాలు ఇట్లాంటి పెద్ద పెద్ద చెయ్యం.
చెప్పండి.
నిజంగా చెప్పింది నేను, కల్పితం కాదు. మేము ఖద్దరు చెట్టు రోజు ఇస్త్రీ వేసుకుంటాం వేసుకుంటాం తిరుగుతాం. దేశంలో ఏ పార్టీ మీద కోపం ఉన్నా మాకు ఓట్లు వేస్తారు.
ఓకే
ఇది నాకెప్పుడు రాజకీయాలు లేనప్పుడు చెప్పారు.
ఓకే.
రాజకీయాలు లేనప్పుడు ఒక నాకు బాగా క్లోజ్ ఉన్న సీనియర్ congress నాయకుడు, డాక్టర్ సార్ మేము చేయాల్సిందల్లా మేము ఉద్యమాలు చేయం, ప్రజల కొరకు పోరాడడం.
మొత్తానికైతే పార్లమెంటు వేరు, అసెంబ్లీ వేరు కాబట్టి ఖచ్చితంగా భువనగిరిలో మీరు విజయం సాధిస్తానని ధీమాగా చెప్తున్నారు.
bjp సాధిస్తుంది ఖచ్చితంగా, అవకాశం ఇస్తే నేను సాధిస్తాను.
పార్టీ పేరు మీద గెలుస్తారా, బూర నర్సయ్య గౌడ్ గారి పేరు మీద గెలుస్తారా?
ఎప్పుడైనా వ్యక్తి మీద గెలవం కదా, పార్టీ ప్లస్ అంతో కొంత వ్యక్తి రెండు కలిస్తున్నాయి కదా. పుట్టి పార్టీ ఇప్పుడు మన ట్రెండ్ వచ్చింది గాలిలో, congress వాళ్ళు ఊహించని కూడా ఊహించలేదు. యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు బాగా మెజార్టీ ఊహించేదా చెప్పరా?
అవును.
అది ట్రెండ్. ఇక్కడ ప్రతి ఓటు మేము కొట్లాడాలి కదా. ఇక్కడ మోడీ వేవ్ ఉన్నది, మోడీ గారి వేవ్ ఉంది కాబట్టి మోడీ వేవ్ మీదే మనం మా అంచనాలన్నీ మోడీ పాజిటివ్ వేవ్ ఉంది.
Okay okay sir, okay, best of luck sir.
Thank you Sampath, thank you very much.